స్థానికంగా ఉన్న పలు సమస్యలను మాధవ్ దృష్టికి తెచ్చిన ప్రజలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పనితీరుపై తమ అభిప్రాయాలను వ్యక్తం చేసిన ప్రజలు, అనేక ఆలోచనలు, చర్చల ద్వారా ఎటువంటి సమస్యకు అయినా పరిష్కారం దొరుకుతుంది. ప్రజల నాడి, వారి సమస్యలను తెలుసుకునేందుకు బీజేపీ చాయ్ పే చర్చ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ప్రభుత్వం అమలు చేసే పథకాలు, అభివృద్ధిపై అభిప్రాయాలను తెలుసుకుంటున్నాం. ఆయా ప్రాంతాలలో ఉన్న సమస్యలు, అక్కడి విశిష్టతను గుర్తించి వాటిని కాపాడేందుకు చర్యలు తీసుకుంటాం. టీ తాగుతూ ప్రజల ఆలోచనలు, ప్రభుత్వం ఏం చేస్తే బాగుంటుందనే అభిప్రాయాలను తెలుసుకుంటున్నాం. భవిష్యత్తులో ప్రభుత్వం ఏ కార్యక్రమాలు చేస్తే ప్రజలకు మంచి జరుగుతుందో కూడా చెబితే సూచనలు స్వీకరిస్తాం. ప్రజలను నేరుగా కలిసి వారి అభిప్రాయాలను, వారి ఆలోచనలు, సూచనలను తెలుసుకోవడం ద్వారా ఆ ప్రాంతానికి, రాష్ట్రానికి ఇంకా మంచి చేసే అవకాశం ఉంటుంది.
మన జిఎస్టి సంబంధించిన సరళీకృత జిఎస్టి విధానాన్ని తీసుకురావడం జరిగింది. ఏదైతే ఫోర్ స్లాబ్ విధానం ఉందో దాన్ని తొలగించి టూ స్లాబ్ విధానం తీసుకురావడం ముఖ్యంగా మధ్య తరగతి ప్రజల్లో, చిరు వ్యాపారస్తుల్లో అనేక ఆశలు, అనేక ఆనందాన్ని కూడా మిగిల్చే మనందరికీ కూడా మనం నిత్యం వాడే అనేక విషయాలు ఏదైతే వస్తువులు ఉన్నాయో వాటిపైన ధరలు తగ్గే అవకాశం పెద్ద ఎత్తున ఉంది. ఆ విధంగా మనకి తగ్గబోతున్నాయి. ఇది రేపు సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి ప్రారంభం కాబోతున్న కొత్త విధానం. ఆ విధంగా ఈ యొక్క విధానాన్ని అందరూ సర్వత్రా స్వాగతం పలుకుతున్నారు. రాష్ట్రాలు నష్టపోతాయని ఒక అభిప్రాయం వ్యక్తపరిచారు. నిన్న జీఎస్టీ కౌన్సిల్లో దానికి కూడా సమాధానం వచ్చింది. ఏ ఏ రాష్ట్రాలు నష్టపోతాయో వాళ్ళకి ఆరు సంవత్సరాల పాటు నష్ట పరిహారం కేంద్రమే ఇస్తుందని చెప్పడం కూడా పెద్ద ఊరటగా మనం భావించవచ్చు. అలాగే జిఎస్టీలో నలభై శాతం కూడా వేయటం జరిగింది. దేని మీద వేశారంటే సిన్ గుడ్స్, ఏవైతే పాప వస్తువులు ఉంటాయి, ఏంటి పాపమైన వస్తువులు, మన గుట్కా, సిగరెట్, వీటిపైన నలభై శాతం విధించడం జరిగింది. వాటిని మనందరూ కూడా తగ్గించాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా పెద్ద ఎత్తున ఇవాళ కూటమి ప్రభుత్వం క్యాంపెయిన్ చేస్తుంది, సే నో టు డ్రగ్స్ అని చెప్పి, గుట్కాని వాడద్దని చెప్పి, ఈ యొక్క మహర్మాం ఏదైతే ఉందో దాన్ని దూరం చేసే విధంగా మనం కూడా ప్రయత్నం చేయాలి. దానికి నలభై శాతం ఏవైతే లగ్జరీ గూడ్స్ ఉన్నాయో, కార్లు రెండు కోట్లు మూడు కోట్లు పెట్టి కొనుక్కునే వాళ్ళు ఆ విధంగా నలభై శాతం ట్యాక్స్ కట్టాలని, మరింత ఖరీదు అవి పెరుగుతాయి. మన నిత్యావసర సరుకులు మాత్రం తగ్గుతాయి. ఆ విధంగా అలాగే రెన్యూవల్ ఎనర్జీ సంబంధించిన వస్తువులు, ముఖ్యంగా సోలార్ ప్యానెల్స్, వాటి ధరలు కూడా విపరీతంగా తగ్గే అవకాశం ఉంది. హ్యాండీక్రాఫ్ట్స్, హ్యాండ్లూమ్, అలాగే వ్యవసాయదారులకు సంబంధించిన ఫెర్టిలైజర్స్, వీటన్నిటిలో కూడా గణనీయమైన ధరలు తగ్గుతాయి. అంటే పన్నెండు శాతం, పద్దెనిమిది శాతం నుంచి ఐదు శాతం వచ్చిందంటే ఏ విధంగా ఉంటుందో మనం గమనించవచ్చు. ఆ విధంగా పెద్ద ఎత్తున కేంద్రం, ముఖ్యంగా నరేంద్ర మోడీ గారి పేద ప్రజల కోసం ఆలోచన తీరులో ఇది ఒక మచ్చు తునకని మీకు తెలియజేస్తున్నాను. అలాగే మన ప్రాంతానికి సంబంధించిన అనేక రకాల విషయాలు, ముఖ్యంగా సెమీ కండక్టర్స్ యొక్క పరిశ్రమ మన ప్రాంతానికి రావటం జరిగింది. ఇది ఒక మొదటి అడుగు మాత్రమే. ఆంధ్రప్రదేశ్ దీన్ని పూర్తి స్థాయిలో అందిపుచ్చుకొని అనేక సెమీ కండక్టర్ యూనిట్స్ మన ప్రాంతంలో రాబోతుంది. చిప్ డిజైనింగ్ సంబంధించిన టెక్నాలజీ కూడా మన ప్రాంతంలో పెరిగే అవకాశం ఉంటుంది. గత సంవత్సరంలో సుమారు పది లక్షల కోట్ల రూపాయలు, పది లక్షల అక్షరాల ఈ రాష్ట్రానికి పెట్టుబడులు రావటం జరిగింది. వాటిని ట్రాన్స్లేట్ చేసి ఉద్యోగ ఉపాధి అవకాశాలు మార్చడానికి ఒక సంవత్సరం పడుతుంది. తప్పనిసరిగా త్వరలో అటువంటి ఒక వాతావరణం మన రాష్ట్రంలో నిలబడడానికి మనం అందరూ కూడా మన కళ్ళతో చూస్తాం. అలాగే మన ప్రాంతానికి సంబంధించిన అనేక రకాల ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో రైల్వే సంబంధించిన, పోర్ట్ సంబంధించిన ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున పెరుగుతున్నాయి. ఆ విధంగా ఎనిమిది మేజర్ పోర్ట్స్ రాబోతున్నాయి. మన రోడ్లు ఏ విధంగా కనెక్టివిటీ పెరిగిందో మీరు చూస్తున్నారు. అలాగే దీంతో పాటు రైలు సంబంధించిన విజయవాడ ముఖ్య కేంద్రంగా చేసి మనం విజయవాడ కేంద్రంగా, విశాఖపట్నం కేంద్రంగా కొత్త రైల్వే జోన్ ఏర్పాటు చేసుకున్నాం. దాని కారణంగా కొత్త రైలు కూడా మన ప్రాంతంలో రావడం జరిగింది. మన కొత్త జోన్లో మన ప్రాంతం యొక్క అభివృద్ధి తప్పనిసరిగా కొనసాగుతుంది. అలాగే ఔటర్ రింగ్ రోడ్ గురించి కూడా మాట్లాడారు. మన ప్రాంతానికి ఔటర్ రింగ్ రోడ్ శాంక్షన్ చేశారు. ముఖ్యంగా ఈ నాలుగు పట్టణాలని అనుసంధానం చేసే విధంగా విజయవాడ, మంగళగిరి, గుంటూరు, తెనాలి వీటిని అనుసంధానం చేసే విధంగా పెద్ద ఎత్తున యొక్క ఓఆర్ ఓఆర్ఆర్ ఏ విధంగా అయితే హైదరాబాద్ రూపమే మార్చిందో ఈ ఓఆర్ఆర్ కూడా ఆ విధంగా మార్పు చేయడానికి కారణభూతం కాబోతుంది. ఇది గేమ్ చేంజర్ కాబోతుంది. అయితే గతంలో కాకుండా దీంట్లో పూర్తిగా యొక్క భూమిని కేంద్రమే సేకరించి ప్రభుత్వానికి ఇస్తుందని చెప్పి అంగీకారం రావటం కూడా చాలా గొప్ప విషయం. ఆ విధంగా ఓఆర్ఆర్ ఏదైతే ఉందో కల నిజమే, మనం ముందుకెళ్తాం. ఓఆర్ఆర్ వచ్చిన తర్వాత మెట్రో సంబంధించిన అంశం కూడా పరిశీలించి మొత్తం శీఘ్రగతిన మన రవాణా వ్యవస్థ చేసే విధంగా ఈ ప్రాంతాలు చేయాలని, ఆ విధంగా అనేక క్లస్టర్స్ కూడా డెవలప్ అవుతున్నాయి. ఫుడ్ ప్రాసెసింగ్ క్లస్టర్, అలాగే ఇండస్ట్రియల్ క్లస్టర్లు, స్పెషల్ ఎకనామిక్ జోన్ కూడా మన అమరావతిలో రావటం, అవన్నీ కూడా మనకు అనుసంధానం కాబడటం కూడా మనందరికీ కూడా మంచి పరిణామాలను మీ అందరికీ తెలియజేస్తూ, మీ అందరూ కూడా ఉదయాన్నే ఇంత పెద్ద ఎత్తున వచ్చి అనేక మీ విలువైన సలహాలు ఇచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా పార్టీకి సంబంధించిన రాష్ట్ర జిల్లా అధ్యక్షులు అడ్డూరు శ్రీరామ్ గారు ఉన్నారు. మీకు ఇంకా ఏ విషయమైనా ఈ ప్రాంతానికి సంబంధించి లిఖిత పూర్వకం కూడా ఇవ్వచ్చు. ఆయనతో పాటు మా మండల అధ్యక్షులు, ఇతర నాయకులు కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా అనుసంధానించబడి ప్రజల్లో తిరిగి అనేక కార్యక్రమాలు చేయాలని నిర్ణయించుకున్నాం. ఆ విధంగా ప్రజా సమస్యలు, అలాగే అట్టడుగు వర్గాలు, చిన్న చిన్న వర్గాల పట్ల ఆలోచన ద్వారా ముందుకెళ్లే ప్రయత్నం తప్పనిసరిగా చేస్తాం. చివరిగా మనందరం కూడా మన కాళ్లపై నిలబడి ముందుకు నడవాలి. ఆత్మ నిర్భర్ భారత్ అనే స్లోగన్ మన ప్రధానమంత్రి గారు ఇవ్వటం జరిగింది. మనందరం కూడా గమనించాలి, ఇది అమృత కాలం. అంటే నలభై డెబ్బై ఏడు వసంతాల పూర్తి చేసుకున్న స్వతంత్ర ఆ యొక్క సమయంలో మనం తీసుకున్న ఒక నిర్ణయం ఏంటంటే, రాబో ఇరవై ఐదు సంవత్సరాలు మనందరం కూడా కలిసి దేశం కోసం ఆలోచన చేస్తాం. మనం చేసే ప్రతి పని దేశానికి హితమైన పనిగా ఉండాలి అనే ఒక ఆలోచన మనందరిలో కూడా ఆ విధంగా నిర్మాణం కావాలి. దాని ద్వారా వికసిత భారతం కావాలి. వికసిత భారతం అంటే ప్రపంచంలో అగ్రగామి దేశం కావటం కాదు, ప్రపంచంలో అందరికీ ఆదర్శవంతమైన ఒక దేశం, అందరినీ కలిసికట్టుగా ముందుకెళ్లే తీరు, వసుదైవ కుటుంబకం అని మన ఆరోగ్యం ఏదైతుందో దాన్ని నిజం చేయాలని ఒక లక్ష్యంతో వికసిత భారతం కోసం మనం అడుగులేసినాం. వికసిత భారతం ఏర్పడాలంటే మనందరూ చాలా చిన్న చిన్న పనులు చేస్తే సరిపోతుంది. మన దేశం, మన ప్రాంతంలో తయారయ్యే వస్తువులు మనం తినటం ప్రారంభించాలి. మనం ప్రాంతంలో తయారయ్యే వస్తువులు మనం వాడటం ప్రారంభించాలి. మన ప్రాంతంలో తయారయ్యే గుడ్డలు మనం వేసుకోవటం మొదలు పెట్టాలి. చేనేత కార్మికులకి చేతి వృత్తి కళాకారులు తయారు చేసే వస్తువులు కొనటమే విధిగా మనం అందరం చేసుకోవాలి. మనందరం కూడా మరొకసారి స్వదేశీ ఉద్యమం ప్రారంభించాలి. మనందరం కూడా ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు వాడుతున్న వస్తువులు ఏమిటి, అవి ఎక్కడ తయారవుతున్నాయి, ఏ విధంగా వస్తున్నాయి, ఏ మల్టీనేషనల్ కంపెనీస్ దాన్ని మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు. మనందరం కూడా పెప్సీ కోలాలకు దూరమే. మన ప్రాంతంలో తయారయ్యే శీతల పానీయాలు ఏవైతున్నాయో, మన షర్బతులు, మన యొక్క నన్నారి, వీటిని తాగే ప్రయత్నం చేయటం, వాటిని ప్రోత్సహించే విధంగా మనం ముందుకెళ్ళటం. దాంతో పాటు మన ఆలోచన ధోరణి కూడా మనకి మన విజయవాడ ప్రాంతంలో తయారయ్యే వస్తువులని తినుబండరాలు, మన ప్రాంతం తినుబండరాలు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి. అవి అందరు తీసుకెళ్తారు, ఊర్లో దిగి ఎక్కడ బాగుంటుందో అక్కడ తీసుకెళ్లే పరిస్థితి మన దగ్గర ఉంది. ఆ విధంగా మన ప్రాంతం అంతా కూడా ప్రసిద్ధి. బందర్ లడ్డు కానీ, మన ప్రాంతంలో తయారయ్యే అనేక స్వీట్స్ కానీ అవే కొని అవే నలుగురికి ఇచ్చే ప్రయత్నం. ఏ పండగలకైనా, మీ ఇంట్లో జరిగే అకేషన్కైనా, ఏవైనా మీటింగ్స్ అయినా పెద్దలందరికీ మెమెంటోస్ రూపంలో మన వస్తువులు ఏవైతే చేనేత కార్మికులు చే చేతి ఎవరైతే ఉన్నారో చేతి వృత్తులు కళాకారులు అవే ఇచ్చే ప్రయత్నం మనం చేయటం. అలాగే తప్పనిసరిగా చేనేత వస్త్రాలు ధరించే విధంగా మనం ప్రయత్నం చేయటం. ఈ విషయాన్ని నరేంద్ర మోడీ గారు అనేక సార్లు చెప్పారు. ఈసారి దాన్ని పునర ఉద్ఘాటించే సందర్భం ఏ విధంగా వచ్చిందంటే, అమెరికా మన పైన ఏదైతే జులుం చెలాయిస్తుందో, టారిఫ్ల రూపంలో మనల్ని నడ్డి విరిచే ప్రయత్నం చేస్తుందో, మనం తిరిగి ఒక గొప్ప సమాధానం ఆ దేశానికి ఇవ్వబోతున్నాం. భారతదేశం అంటే మామూలు దేశం కాదు. ఈ నూట నలభై కోట్ల మందితో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇరవై కోట్ల భారతీయ సంతతికి సంబంధించిన వాళ్ళు అందరూ లేచి నిలబడి వాళ్ళు ఈ వస్తువులే వాడతామంటే ప్రపంచం అంతా అదే వాడే విధంగా ప్రయత్నం జరిగే పరిస్థితి వస్తుందని చెప్పి గట్టి హెచ్చరిక ఇచ్చే విధంగా నిన్న చైనా, మొన్న నిన్న రష్యా, మొన్న చైనా పర్యటన ద్వారా సందేశాన్ని ఇవ్వటం జరిగింది. మనందరం కూడా స్వదేశీ ఉద్యమం, ఆత్మ నిర్భర్ భారత్, స్వయం సమృద్ధి భారత్, మేడ్ ఇన్ ఇండియా సంబంధించిన వస్తువులు వాడాలి. మన ప్రాంతంలో ఇటువంటి అంగళ్ళలో తయారయ్యే ఛాయ్ని మనం తాగాలి. ఆ విధంగా దీనికి చేయటం చిన్న చిన్న చర్యలే కానీ దీనివల్ల చాలా పెద్ద మహత్కార్యాలు సాధ్యమవుతాయి. మన స్వతంత్రం కూడా స్వదేశీ ఉద్యమం ద్వారా వచ్చింది. ఆ విధంగా మన దేశం గురించి మనం ఆలోచన చేసుకున్నాం. కనుక మన విజయవాడ, మన తెలుగు వాళ్ళు, మన ప్రాంతం, భారతదేశం ఇటువంటి ధోరణి మనలో పెరగాలి. ఆ విధంగా మనం ముందుకెళ్ళి తప్పనిసరిగా ఒక అద్భుత సమాజం, వికసిత భారతం, వికసిత ఆంధ్రప్రదేశ్ లక్ష్యాల్ని నెరవేర్చడానికి మనందరం ముందుకు రావాలని మీ అందరికీ తెలియజేస్తూ, మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి.